హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఈ వీడియోలో అయితే రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీకు గనక ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఈ వీడియోని అయితే ఒక లైక్ చేసి కింద కామెంట్లో అయితే మాకు ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదని అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి నిన్నటి వరకు 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు జమ కావడం అయితే జరుగుతుంది. అందులో కూడా చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడట్లేదు. సో వాళ్ళకి ఎందుకు పడట్లేదు అనేది కూడా ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. ఇంకా రైతు బంధు డబ్బులు పడ్డ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే 1 నుంచి 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే కొంతమందికి అయితే పడ్డాయి. ఎకరం లోపు ఉన్న రైతులకి చాలామందికి 27 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం అయితే జరిగింది. అక్కడక్కడ కొంతమంది రైతులు ఉన్నారు ఎకరం లోపు ఉండి కూడా వాళ్ళకి రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. సో వాళ్ళకి ఎప్పుడు పడతాయి, అలాగే ఎకరం నుంచి 2 ఎకరాల లోపు ఉన్న రైతుల్లో కూడా చాలామందికి అయితే పడలేదనే చెప్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు పడతాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇక్కడ చూసుకుంటే మనకి ప్రస్తుతానికైతే రైతు బంధు డబ్బులు ఎకరం ఉన్న వాళ్ళకైతే వేయడం అయితే జరిగింది. ఇన్ని రోజులు ఎకరం అంటే మనకి పోయిన వారం వరకు ఎకరం ఉన్న రైతులకి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే పడ్డాయి. అక్కడక్కడ కొంతమంది రైతులకు పడలేదు, వాళ్ళకు కూడా పడతాయి. సో అలాగే 2 ఎకరాలు ఉన్న రైతులకైతే మనకి మొన్న ఈ వారం నుంచి అయితే వేయడం అయితే జరుగుతుంది. వీళ్ళలో కూడా చాలామందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా జమ కాలేదు. ప్రభుత్వం అయితే కొంత కొంత మొత్తంలో రైతులకైతే వేస్తూ వెళ్తుంది. ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో ఇంకా పూర్తి అవ్వలేదు. చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు 2 ఎకరాలు ఉన్న రైతులకు కూడా పడలేదని. వీళ్ళకైతే మనకి సంక్రాంతి వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే పడతాయని అయితే ప్రభుత్వం నుంచి అయితే సో నిర్ణయం అయితే చెప్పారు. వాళ్ళు సంక్రాంతి వరకు కొంత కొంతమందికి వేసుకుంటూ వెళ్తున్నామని అయితే చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. సో అధికారులకు కూడా చెప్పడం జరిగింది, వెంటనే రైతు బంధు డబ్బులు ప్రతి ఒక్కరి ఖాతాలలో వేయాలని, సంక్రాంతి వరకు ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ చేయాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మనకి ఇంకా సంక్రాంతి ఇంకొక 4 రోజులు ఉంది కాబట్టి ఈ 4 రోజులలో 2 ఎకరాల లోపు ఉన్న రైతుల్ని పూర్తి చేయాలనేది ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే నిర్ణయించుకుంది. ఇక్కడ చూసుకోవచ్చు, 27 లక్షల మంది రైతులకైతే ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బు అయితే జమ అయింది. మీకు గనక ఒకవేళ రైతు బంధు డబ్బులు జమ అయితే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియజేయండి. మన సబ్స్క్రైబర్లకు కూడా తెలుస్తుంది మీకు ఎకరం లోపు ఉన్న రైతులకు జమ అయిందా లేదా అనేది. సో ఈ ఎకరం లోపు ఉన్న రైతులు కూడా కింద కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. అలాగే మనకు మొత్తం అయితే రైతు బంధు అర్హులు వచ్చేసి 65 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. దాంట్లో 27 లక్షల మంది రైతులకైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకి పడిపోయింది. అలాగే 20 లక్షల మంది ఉన్న రైతులు ఉన్నారు కదా, అంటే 2 ఎకరాల లోపు ఉన్న రైతులు, వీళ్ళకి కొంతమందికి పడింది, కొంతమందికి పడలేదు. సో పడని వాళ్ళు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వానికి కూడా తెలుసు ఇంకా రైతు బంధు డబ్బులు అందరికీ పూర్తి స్థాయిలో అయిపోలేదని. కాబట్టి వీళ్ళకి కూడా మనకి సంక్రాంతి వరకు 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే సంక్రాంతి వరకు వాళ్ళ ఖాతాలలో జమ చేసి మిగిలిన రైతులకు సంక్రాంతి తర్వాత చూసే ఆలోచనలు అయితే చేస్తున్నారు. సో మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొక 2-3 రోజులు ఎదురు చూస్తే మీకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.